హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. చాలేరా, ఇందాకటి నుంచి చూస్తున్నా ఏదేదో చెబుతున్నావు. ఆ మాటకొస్తే నేను కూడా ఇంతమంది మధ్యలో అలేఖ్యని వదల్లేను. కానీ అందరూ తెలిసిన వారే కాబట్టి ధైర్యంగా ఉన్నాను. ఆడపిల్లపై తండ్రి మమకారం అలాగే ఉంటుంది. పోనీ ఒకటి చెప్పు, నువ్వు ఐశ్వర్యను అలా కదా పెంచుతా అని పరశురాం హరిశ్చంద్ర ప్రసాద్ మాటలకు వత్తాసు పలుకుతారు. పరశురాం మాటలు విన్నాక హరిశ్చంద్ర ప్రసాద్పై శకుంతలకు కోపం ఎక్కువైపోతుంది. ఈయన పరిస్థితులను అస్సలు అర్థం చేసుకోరు అనుకుంటూ, ఆర్తికి తోడుగా సంతోష్ ఆదిత్యలను ఉంచి మనం వెళ్దాం అని పైకి అంటూనే వెంటనే నెమ్మదిగా హరిశ్చంద్ర ప్రసాద్కి మాత్రమే వినిపించేలా, పిల్లల్ని తీసుకెళితే పెళ్లి విషయం ఎలా మాట్లాడతాం? మీకేమైనా అర్థమవుతుందా అసలు? ఇదే మంచి సమయం, కాదనకుండా పదండి, పిల్లలు వచ్చేసరికి అన్నీ మాట్లాడేసుకోవచ్చు అంటుంది. శకుంతల మాటలు విన్నాక హరిశ్చంద్ర ప్రసాద్కి కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. వెంటనే ఫోన్ తీసి సంతోష్కి కాల్ చేస్తారు. సంతోష్ ఫోన్ ఎత్తగానే, హలో సంతోష్. చెప్పండి అంకుల్. నీతో మాట్లాడాలి, అర్జెంటుగా గుడి దగ్గరికి రా అంటారు. క్షణంలో సంతోష్ వాళ్ళ దగ్గరుంటాడు. ఏంటంకుల్ అర్జెంటుగా రమ్మన్నారు? నువ్వు ఆదిత్య ఇక్కడే ఆర్తికి తోడుగా ఉండాలి. మేం చిన్న పని మీద ఇంటికి వెళ్తున్నాం, మళ్ళీ వచ్చేస్తాం. అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండాలి అని ఆర్డర్ వేస్తారు. సరే అంకుల్, పూజ అయ్యే వరకు మేము ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళండి అంటాడు సంతోష్. ఆదిత్యకు కూడా చెప్పు అంటారు. వెంటనే సంతోష్ ఆదిత్యను కూడా వీళ్ళతో పంపించేయాలనుకుంటాడు. అప్పుడే ఆర్తితో అలేఖ్య గురించి చెప్పే వీలుంటుంది. పైగా అలేఖ్య ఆదిత్య కంటపడకుండా చూసే అదనపు బాధ్యత కూడా సంతోష్ తలపై పడేసరికి అనుకున్నదే తడవుగా, అంకుల్ ఆదిత్యను కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి, వాడు చాలా బోర్ ఫీల్ అవుతున్నాడు పాపం అంటాడు తెలివిగా. వెంటనే శకుంతల కల్పించుకుని, వద్దు వాణ్ణిక్కడే ఉండని అంటుంది. అది కాదాంటీ, వాడు ఇంత జనంలో చాలా ఇబ్బంది పడుతున్నాడు, కానీ మీకు ఇచ్చిన మాట కోసం తప్పక ఉంటున్నాడంతే అంటాడు మళ్ళీ. సంతోష్, నా మాట కాస్త విను నాన్నా, వాడు రాక రాక ఇన్నాళ్లకు బయటకు వచ్చాడు, వాడే ఉంటాడులే అని ఖచ్చితంగా చెప్పేస్తుంది శకుంతల. సంతోష్ చేసేదేం లేక ఊరుకుంటాడు. ఈలోపు అలేఖ్య వాళ్ళమ్మ రోహిణి దుర్గను పిలిచి, వదినా, మేం రావడం లేటైతే అలేఖ్య ఇంటికి వెళ్తే తాళాలు వేసి ఉంటే ఇబ్బంది పడుతుందేమో, కాబట్టి ఈ తాళాలను కాస్త ఈ అబ్బాయికిచ్చి అలేఖ్య వచ్చాక ఇమ్మని చెబుతారా అని దుర్గ చేతికిస్తుంది. అయ్యో, ఇందులో ఏముంది రోహిణి, తప్పకుండా సంతోష్ చాలా మంచి పిల్లోడు, ఏం చెప్పినా చేస్తాడు అంటుంది దుర్గా. వెంటనే దుర్గ సంతోష్తో ఇలా అంటుంది, సంతోష్ ఇలా రా. సంతోష్ దుర్గ దగ్గరకు వచ్చి చెప్పండి ఆంటీ అంటాడు. అదిగో అక్కడ గుడిలో ఆర్తి పక్కన కూర్చుంది కదా ఒక అమ్మాయి అని వేలు పెట్టి చూపిస్తుంది. సంతోష్ ఒక్కసారే అటువైపు చూసి ఆశ్చర్యం నింపుకున్న కళ్ళతో, ఏ అమ్మాయి ఆంటీ? అటు పక్కన కూర్చున్న అమ్మాయా లేక ఈ పక్కన కూర్చున్న అమ్మాయా అని అడుగుతాడు. అదేనయ్యా, ఆ ఆకుపచ్చ పరికిణి కట్టుకున్న అమ్మాయి అని ఒక సెకండ్ ఆగుతుంది దుర్గా. వెంటనే సంతోష్ ముఖం కళ్ళలో కాంతి, పెదాలపై చిన్న చిరునవ్వుతో, ఆ గ్రీన్ డ్రెస్ అమ్మాయా, తనేనా? చెప్పండి ఆంటీ అంటాడు. తను గ్రీన్ డ్రెస్ అమ్మాయి కాదు, తన పేరు అలేఖ్య, పరశురాం వాళ్ళ కూతురు. మొన్న చెప్పాను కదా ఈ అమ్మాయి గురించే. మేమందరం ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం, అలేఖ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో పాటు వస్తున్నారు సంతోష్. కాబట్టి నువ్వు అలేఖ్య వచ్చాక ఈ ఇంటి తాళాలు తనకిచ్చేసి మీ వాళ్ళు మా ఇంటికి వెళ్ళారని చెప్పు, సరేనా? మర్చిపోవు కదా అంటూ ఆ తాళాలను సంతోష్కి ఇస్తుంది. సంతోష్ లోపల చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారే ఎగిరి గంతెయ్యాలనిపిస్తుంది. కానీ ఆ సంతోషాన్ని బయటపడనివ్వకుండా, సరే ఆంటీ మీరు వెళ్ళండి, ఇక అంతా నేను చూసుకుంటాను అంటాడు ధీమాగా. అప్పటి వరకు ఎడారిలో నడిచి నడిచి పైన ఎండకు గొంతెండిపోయి ఇక సొమ్మసిల్లి పడిపోతామన్న సమయంలో ఎదురుగా ఒక పెద్ద మంచినీటి సరస్సు కనిపిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంది సంతోష్కి. అప్పుడు సంతోష్కి ఒక వివరణ వస్తుంది. అంటే నా ఏంజల్, అలేఖ్య, ఆదిత్య కలలో వచ్చిన అమ్మాయి ముగ్గురు ఒకటేనన్నమాట అనుకుంటూ గుడిలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న దేవుడి వైపు చూసి, నువ్వు ఆడే ఆటలో గెలవడం చాలా కష్టం స్వామి, అయినా గెలిచి తీరాలి, అలేఖ్య నా భార్య కావాలి అనుకుంటూ నమస్కారం చేసుకుంటాడు. సంతోష్ ముఖం కోటి తారల వెలుగుతో వెలిగిపోతుంది. ఆ సంతోషంతోనే హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్లను కారు వరకు సాగనంపుతాడు. వాళ్ళు అందరూ వెళ్ళిపోయాక చేతిలో ఉన్న అలేఖ్య ఇంటి కీస్ని చూపుడు వేలుకి తగిలించుకుని కృతజ్ఞతగా వాటి వైపు చూస్తూ, ఇక నువ్వే మమ్మల్ని కలుపుతావన్నమాట అంటూ వాటికి ఒక ముద్దు పెట్టి స్టైల్గా ఆ కీస్ని అటు ఇటు తిప్పుతూ గుడి దగ్గరకు వస్తాడు. గుడిలో ఉన్న అలేఖ్యను కన్నార్పకుండా చూస్తూ, పేరు చెప్పమంటే అబద్ధపు పేరు చెప్పి నన్ను ఆట పట్టించావు. ఇల్లెక్కడంటే నీకెందుకు అవన్నీ అన్నట్లు మాట్లాడి తప్పించుకున్నావు. ఇప్పుడు నీ పేరే కాదు, మీ ఇల్లు, మీ పేరెంట్స్ అన్ని వివరాలు తెలిసిపోయాయి. నాకెందుకో మన పెళ్ళి తప్పకుండా జరుగుతుందనిపిస్తుంది. ఎందుకంటే మీ కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న స్నేహ సంబంధాలే తప్పనిసరిగా మనల్ని కలుపుతాయనిపిస్తుంది. నేను అడిగిన దానికి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పకుండా మాట దాటేశావు కదా అలేఖ్యా. ఇప్పుడు చూడు, ఈ కీస్ని అడ్డు పెట్టుకుని నిన్నెలా బుట్టలో పడేస్తానో అనుకుంటూ కీస్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో సడన్గా ఆదిత్య గుర్తుకు వస్తాడు సంతోష్కు. వెంటనే అమ్మో, ఇప్పుడు వాడి దగ్గరకు వెళ్ళి అంకుల్ వెళ్ళిపోయారని అంతా చెప్పి రాకపోతే వాడొచ్చి మొత్తం చెడగొట్టేలా ఉన్నాడు అనుకుంటూ ఆదిత్య దగ్గరకు వెళ్తాడు. ఒంటరితనాన్నే జంటగా చేసుకుని బ్రతుకుతున్న ఆదిత్యకు ఆ ప్రకృతి కాస్త ఆట విడుపైంది. గాలికి ఊగుతూ కొబ్బరి చెట్ల ఆకులు నాట్యమాడుతుంటే ఆ కోనేరు, అందులో ఉన్న అరవిరిసిన కలువలు, వాటిపై వాలుతూ విహరిస్తున్న తుమ్మెదలు చేసే ధ్వనితో ఆహ్లాదభరితంగా ఉన్న ఆ పరిసరమంతా ఆదిత్య మనసుని కట్టిపడేసింది. ఈ లోపు మెట్లపై అవుతున్న శబ్దం కూడా ఆదిత్యకు తెలియట్లేదు. ఏంట్రా అంత మైమర్చిపోయి చూస్తున్నావు? ఆ తుమ్మెదల భాషగాని నేర్చుకుంటున్నావా ఏంటి అంటాడు చిన్నగా నవ్వుతూ సంతోష్. అవునరా, ఈ సృష్టిలో చిన్న చీమ దగ్గర నుంచి పెద్ద ఏనుగు వరకు ప్రతి జీవిలోనూ ఏదో ఒక కళ దాగే ఉంటుంది. అవి నేర్చుకోవడంలో తప్పేముంది అంటాడు తీక్షణమైన దృష్టితో వాటిని చూస్తూ. ఏంట్రోయ్, నీలో కూడా ఈరోజు కవిత్వం గేట్లు ఎత్తేసిన డ్యాంలా పొంగి పొర్లుతుంది అంటాడు ఆదిత్య వైపు చూస్తూ. ఏమోరా, ఈ కోనేటికి నాకు ఏదో తెలియని అనుబంధం ఉందనిపిస్తోంది అంటాడు ఆదిత్య మైమరచిపోయి మాట్లాడుతూ. కోనేటికి నీకు అనుబంధమా? అదేంటది? నవ్వుతూ అడుగుతాడు సంతోష్.
అదే నాకు అర్థం కావట్లేదురా. బహుశా పూర్వజన్మ సంబంధమేమో అంటాడు ఆదిత్య. సంతోష్ వెంటనే, పోన్లే అదే మంచిదిలే, లేకపోతే నువ్వు పైకి వస్తే నా పరిస్థితి ఏం కావాలి అని మనసులో అనుకుంటూ, అంకుల్ ఆంటీ వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారా, మనల్ని మాత్రం పూజ అయ్యే వరకు ఆర్తికి కాపలా పెట్టి వెళ్ళారు అంటాడు. ఎందుకు వెళ్ళిపోయారు? వాళ్ళు కూడా ఉండొచ్చు కదా. ఏమోరా, ఏదో ముఖ్యమైన పని ఉందట. సరే అయితే నువ్వు ఇక్కడే ఉంటావా? నేను ఆర్తి పూజ అయ్యాక ఇద్దరూ ఇక్కడికే వచ్చేస్తాం అంటాడు సంతోష్. నువ్వెళ్ళు, నాకిక్కడే ప్రశాంతంగా ఉందిలే అంటూనే ఏదో గుర్తొచ్చినట్లు, ఇంతకీ నీ ఏంజెల్ వచ్చిందా? తన వివరాలేమైనా తెలిసాయా అంటాడు ఆదిత్య. సంతోష్ ఒక నిమిషం ఆలోచించి, లేదురా, నేను తన కోసమే ఎదురు చూస్తున్నాను. అందుకే పైకి వెళ్తే ఆర్తికి తోడు ఉన్నట్లు ఉంటుంది, ఇంకో పక్క నా ఏంజెల్ దొరికే అవకాశం ఉంది కదా అంటాడు సంతోష్. సర్లే నువ్వు వెళ్ళి నీ పనిలో ఉండు అని కోనేటి వైపు చూస్తూ కూర్చుంటాడు ఆదిత్య. సంతోష్ హడావిడిగా మెట్లెక్కి గుడిలోకి వెళ్ళి అలేఖ్యకు కనిపించేలా కొంచెం దూరంలో ఒక చోట కూర్చుని తన గడ్డంపై స్టైల్గా చేయి పెట్టి అలేఖ్యకు లైన్ వేస్తూ ఉన్నాడు. ఇంతలో సంతోష్ పక్కన 10 మంది చిన్న చిన్న ఆడపిల్లలు కూడా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. అందులో ఎవరి వయసు 12 ఏళ్ళు దాటదు. కాస్త బొద్దుగా కొందరు, బక్కగా కొందరు, తోసిపళ్ళతో ఇంకొందరు అందంగా ముస్తాబయ్యి కూర్చున్నారు. సంతోష్ మాత్రం వాళ్ళను ఏమాత్రం పట్టించుకోకుండా అలేఖ్య వైపే చూస్తున్నాడు. కానీ వాళ్ళ ముద్దు ముద్దు మాటలు సంతోష్ వినపడకూడదనుకున్నప్పటికీ సంతోష్ చెవిన పడుతూనే ఉన్నాయి. వెంటనే సంతోష్ కాస్త చికాకుగా ముఖం పెట్టి, ఓయ్ కాసేపు సైలెంట్గా కూర్చోలేరా? ఓ నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్నారు. అయినా మీకు గుడిలో పనేంటి? పెద్ద ఆరిందాళ్లాగా బయట వర్షం పడేలా ఉంది, చక్కగా వెళ్ళి ఆడుకోవచ్చు కదా అంటాడు. అప్పటి వరకు సంతోష్ అలేఖ్యనే రెప్ప వేయకుండా చూస్తుండడం గమనించిన వాళ్ళు సంతోష్ వైపు కోపంగా చూస్తారు. వాళ్ళలో బొద్దుగా ఉన్న ఒక అమ్మాయి మాత్రం, ఏ అంకుల్, మేము వెళ్ళిపోతే నువ్వు అలేఖ్యకు ప్రశాంతంగా లైన్ వేసుకుందాం అనుకుంటున్నావా అంటుంది ఆరా తీస్తున్నట్లు. సంతోష్కి అలేఖ్య పేరు వాళ్ళ నోటి నుంచి వినగానే కాస్త సంతోషంగా ఫీల్ అయినప్పటికీ అలేఖ్యను అక్క అని తనను అంకుల్ అన్నందుకు వెంటనే ముఖం చికాకుగా పెట్టేస్తాడు.
ఏంటి, నేను నీకు అంకుల్లా కనిపిస్తున్నానా? ఇంకెప్పుడు అలా పిలవకు, అర్థమైందా అంటాడు కాస్త బెదిరించినట్లు. వెంటనే అందరూ ఒకేసారి సరే అంకుల్ అని మూతులు తిప్పుతూ తలలు ఊపుతూ సాగదీస్తారు. సంతోష్కి వీళ్ళ లొల్లి కాస్త తలనొప్పిగానే మారింది. ఇంతలో సన్నగా ఉన్న అమ్మాయి పక్కన ఉన్న అమ్మాయితో, ఏ సాహితీ, ఈరోజు అలేఖ్యక్క భలే బాగుంది కదా అంటుంది ముద్దుగా. అవునే శ్వేత, అదలా ఉంచు, నిన్న అలేఖ్యకి ఇచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేసావా అంటుంది సాహితీ. చెయ్యలేదే, ఇప్పుడు వెళ్ళాక చేస్తాను అంటుంది శ్వేత. కంప్లీట్ చేశాకనే ఈరోజు ట్యూషన్కి రావే, లేకపోతే అక్క తోలు తీస్తానని చెప్పింది కదా అంది సాహితీ. ఆ మాటలు విన్న సంతోష్, అంటే అలేఖ్య ట్యూషన్స్ చెబుతుందా అని మనసులో అనుకుంటూ, వీళ్లతో గొడవ పడడం కన్నా వీళ్లను మచ్చిక చేసుకుంటే అలేఖ్యకు ఎలా ఉంటే ఇష్టమో ఎలా ఉంటే ఇష్టం ఉండదో తెలుసుకోవచ్చు. శ్రీరాముడిని సీతను కలపడానికి హనుమంతుడు, ఆ సుగ్రీవుడు, వానరులు సహాయపడ్డట్లు ఈ పిల్లలు కూడా నాకు ఉపయోగపడచ్చు అని మనసులో అనుకుంటూ ఈ విధంగా మాటలు కలుపుతాడు. హాయ్ సాహితీ, ఏం చదువుతున్నావు అంటాడు. 6వ తరగతి అంకుల్ అంటుంది సాహితీ. అంకుల్ అనగానే మళ్ళీ గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది సంతోష్కి. కానీ చేసేదేం లేక, అవునా, మరి అలేఖ్యక్క ఏం చేస్తుంది అంటాడు. మాకు ట్యూషన్స్ చెబుతుంది అంకుల్ అంటుంది సాహితీ. ట్యూషన్ కాకుండా ఇంకేం చేస్తుంది అని ఆరా తీసినట్లు అడుగుతాడు. పక్క నుంచి బాగా బొద్దుగా ఉన్న అమ్మాయి సాహితీని వెనక్కి లాగి తన చెవిలో, ఏ సాహితీ, ఈ అంకుల్ ఇందాకటి నుంచి అలేఖ్య అక్కకు లైన్ వేస్తున్నాడు, ఇప్పుడు తన డీటెయిల్స్ కనుక్కుందామని చూస్తున్నాడు, నువ్వేం చెప్పకే అంటూ గుసగుసలాడింది. సంతోష్ మళ్ళీ, అలేఖ్య ఏం చేస్తుందని అడిగితే చెప్పకుండా అలా గుసగుసలాడుతున్నారేంటి అంటాడు. వెంటనే బొద్దుగా ఉన్న అమ్మాయి కల్పించుకుని, అలేఖ్య అక్క ఏం చేస్తుందో మీకు ఇప్పుడు తెలియాలి అంతే కదా అంకుల్ అంటుంది. ఆ అవును అని తల ఊపుతాడు. అలేఖ్య అక్క ఏం చేస్తుందంటే 3 పూటలా భోంచేస్తుంది అంటుంది తెలివిగా.
సంతోష్ ఒక్క నిమిషం ఆశ్చర్యంగా చూసి, ఏ నాలుగో పూట తినదా మీ అలేఖ్యక్క అంటాడు వెటకారంగా. తినదులే అని వెటకారంగానే తను కూడా తల ఊపుతుంది. ఏం పాపం, ఎందుకు తినదో అని సాగదీస్తాడు సంతోష్. అంటే 3 సార్లు తిన్నాం కదా అని అని సమాధానమిస్తుంది మళ్ళీ. అమ్మో, వీళ్ళు అలేఖ్యను మించిన ముదుర్లలా ఉన్నారు. ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరూ ఇలానే ఉంటారనుకుంటా. వీళ్ళను హనుమంతుడు సుగ్రీవుడితో కాదు, హిడింబి శూర్పణఖలతో పోల్చాలి అని అనుకుంటూ, సర్లే మీరు మీ పని చేసుకోండి అని అలేఖ్య వైపు మళ్ళీ తలను తిప్పేస్తాడు. సరే అంకుల్ అని మళ్ళీ అందరూ అనేసరికి ఒక్కసారిగా సంతోష్, నన్ను అంకుల్ అని కాదు బావా అని పిలవండి, అర్థమైందా అంటాడు పంటిని బిగించి. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, నీకంత సీన్ లేదులే అంకుల్ అనేస్తారు మళ్ళీ. సంతోష్కి ఒక్కసారిగా కోపం రెట్టింపైపోతుంది. అయినా వీళ్ళది కాదు తప్పు, వీళ్ళను ఇలా పిశాచుల్లా పెంచిన వీళ్ళ తల్లిదండ్రులు అనాలి అనుకుని అయినా వెంటనే వీళ్ళతో మనకేంటి అన్నట్లు సైలెంట్ అయిపోతాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.